హలో అండి, welcome back to our channel. ఒక్కసారి సెలబ్రిటీ అయిపోతే వాళ్ళు ఏం చేసినా ట్రెండ్ అవుతుంది. Kavya అయితే నిఖిల్ బిగ్ బాస్ నుంచి వచ్చాక Kavya అయితే ట్రెండింగ్లోకి వచ్చేసిందనే చెప్పాలి. అయితే Kavya అయితే ఈ మధ్య రీసెంట్గా పోస్టులు చేస్తూనే ఉంది ఇన్స్టాలో. అవి ఎలా చెప్పకనే చెప్తుందా అన్నట్లుగా అర్థం వచ్చేటట్లుగా చేస్తుంది. నిఖిల్ అయితే ఈ మధ్యనే షోలలో అయితే ఓపెన్ అయిపోతున్నాడు విడిపోయామన్నట్లు. Kavya అయితే చెప్పకుండానే చెప్పినట్లయితే ఆ పోస్టులు ఏంటంటే, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ప్రేమించుకోండి, అలాగే ముమ్మాస్ బాయ్స్ అంటే ఇలా పోస్టులు అయితే చేశారు. మరి రీసెంట్గా Kavya అయితే తన ఇన్స్టా అకౌంట్లో స్టోరీలో తన కొన్ని ఫొటోస్ని, స్మైల్ చేస్తున్న ఫొటోస్ని అయితే పెట్టి my favourite smiley of the week అని అయితే రాసుకొచ్చారు. ఇది చూసిన కొంతమంది అయితే ఇలా పోస్టులు పెడతాం వెనక Kavya కావాలని ఇలా చేస్తుందని, నిఖిల్ను బాధ పెట్టాలని అనుకుంటుందని, కొంతమంది అయితే ఇప్పటికైనా ఓపెన్ అయ్యారని చెప్పేసి అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. మరికొంతమంది అయితే యష్మి బెస్ట్ ఫ్రెండ్గా రావటం నిఖిల్కి కిరాక్ బాస్ కిలాడీ గర్ల్స్ తర్వాత వరుస పోస్టులతో Kavya ఇలా చేయటం వల్ల కావాలని ఇలా చేస్తుందని అయితే కొంతమంది అయితే అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా ఇండైరెక్ట్గా ఇలాంటి పోస్టులను అయితే మనమైతే లెక్క చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు చెప్పేదాకైతే మనందరం అయితే వెయిట్ చేయాల్సిందే. నవ్వు అనేది నాలుగు విధాల, చేటు నాలుగు విధాల మీలోని పెద్దలు కూడా చెప్పిన మాట మనందరికీ తెలిసిందే. కొన్నిసార్లు మనమైతే ఏమీ మాట్లాడకుండా ఏ విషయంలోనూ ఒక్క చిన్న స్మైల్తోనే అంతా అర్థమయ్యేటట్లు అవతలి వారికి కూడా చేసేయచ్చు. అంతా ఉంది పవరు నవ్వులో అయితే. మరి ఈ నవ్వుకు అర్థం ఏంటో కరెక్ట్గా తెలియదు, మనమైతే వెయిట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching.